Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పాతకాలం పద్ధతిలో మసాలా పెట్టి మునక్కాయ మటన్ కర్రీ చేశానండి. చాలా బాగా కుదిరింది. ఈ కర్రీ వచ్చేసి అన్నంలో కానీ, రాగి సంగట్లో కానీ, దోశ, ఇడ్లీ, పుల్కా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అది అందరికీ తెలిసిందే. మనము మామూలుగా మటన్ తెచ్చుకుంటే అందులో మసాలా పెట్టే చేసుకుంటామండి. అలా ఒట్టి మసాలా పెట్టే చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా మునక్కాయి, ముల్లంగి, తర్వాత పటోటో, గోంగూర వేసి కూడా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ మటన్ మునక్కాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా మటన్ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మా ఇంట్లో మటన్ అంటే అంత ఎక్కువగా ఇష్టపడరండి, కాబట్టి నేను ఒక పావు కిలో మటన్తోనే ఇప్పుడు ఈ మునక్కాయ వేసి కర్రీ చేస్తున్నాను. ఈ మటన్ని ముందుగానే నేను బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మటన్ని కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి ఇలా తుంచి వేసుకోండి. మటన్ ఉడికించేటప్పుడు అందులో కరివేపాకు వేసి ఉడికించామనుకోండి, దాని ఫ్లేవర్ పట్టి మటన్ మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక పావు స్పూను ఉప్పు, ఒక అర గ్లాస్ నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ కొంచెం ముదురుదైతే ఒక విజిల్ ఎక్కువగానే పెట్టుకోండి. మటన్ కొంచెం లేతదైతే ఒక విజిల్ తక్కువగా పెట్టుకోండి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి, కాబట్టి ముందు ఒక నాలుగైదు విజిల్లు పెట్టుకొని మటన్ ఉడికిందో లేదో చూసుకొని తర్వాత ఒక విజిల్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఈ మటన్ ఉడికేలోపు ఇందులోకి మసాలా తయారు చేసి పెట్టుకుందాము. దానికోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అరచిప్ప కొబ్బరి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఇంచుల అల్లం తీసుకొని దాన్ని కూడా ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నాలుగైదు ఎల్లుల్లి, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక సగం ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఐదు ఆరు ఎండుమిరపకాయలని ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టి వేసుకోవాలి. నేనైతే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఈ మసాలా వచ్చి రోట్లో దంచుకోవాలనుకున్న ఎండుమిరపకాయలు నానబెట్టే వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ధనియాలు, కొంచెం వాటర్ పోసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. మటన్కి మనం మసాలా తయారు చేసుకోవాలంటే అందులో కారపొడి, ధనియాల పొడి వేసి చేసుకుంటాం. అలా కాకుండా ఇలా ఎండుమిరపకాయలు, ధనియాలు వేసి చేసుకోండి. ఆ మసాలా మంచి టేస్ట్ ఉంటుంది. పాతకాలంలో అలాగే చేసుకునే వాళ్ళండి. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మటన్ ఎలా ఉడికిందో చూద్దాము. నేనైతే ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. మటను లేతదైతే ఉడికిపోతుంది, ఒక రొంత ముదురుదైతే ఒక విజిల్ ఎగస్ట్రానే పెట్టుకోవాలి.
మనం తీసుకున్న మటను కొంచెం లేత మటనే ఉన్నట్టుంది కాబట్టి ఐదు విజిల్కి బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా ఎలా ఉడికిందో. ఇంకా మెత్తగా ఉడకాలి అనుకుంటే మనము మసాలా మునక్కాయ వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు వచ్చేసి ముక్క ఇంకాస్త మెత్తబడుతుందండి. మరీ మెత్తగా ఉడికితే బాగుండవు, కొంచెం గట్టిగా ఉండి నములుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటాయి. కాబట్టి ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను తీసుకున్న మటను కొంచెం ఫ్యాట్ ఎక్కువగా ఉందండి కాబట్టి నేను రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మీరు తీసుకున్న మటను ఫ్యాట్ తక్కువగా ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక చిన్న కప్పు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరీ ఎక్కువ కూడా వేగనవసరం లేదండి, ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ మసాలా అంతా వేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఈ మసాలా ఉల్లిపాయలలో కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు సన్న మంట మీద వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం మసాలా పట్టిన జార్లో ఒక రెండు లేదా మూడు టమోటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టి ఇందులో వేసుకోండి. లేదా టమోటాలు కాస్త మెత్తగుంటే చేత్తో మెత్తగా పిసికైనా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా టమోటాలని మిక్సీలో వేసే వేస్తానండి. అలా వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. కాబట్టి నేను టమోటాలు ఏ కర్రీలో వేయాలనుకున్నా ఇదే విధంగా మిక్సీ పట్టే వేస్తాను. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ కారం. ఆల్రెడీ మనం మసాలాలో ఎండుమిరపకాయలు వేసున్నాం కాబట్టి కారమే వేయనవసరం లేదండి. జస్ట్ ఈ కర్రీ కలర్ కోసమని నేను ఒక పావు స్పూన్ వేసాను. మీకు కానీ ఇష్టం లేకపోతే ఈ కారం కూడా వేసుకునే అవసరం లేదు. తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు. మనము మటన్ ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఈ మసాలాలో కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టుకొని ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మసాలా ఎలా వేగిందో చూద్దాము. బాగా వేగిపోయిందండి. ఈ మసాలాలోని ఆయిల్ కూడా బాగా సపరేట్ అయ్యింది. ఇప్పుడు మసాలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఎంత మటన్ తీసుకుంటామో దాన్ని బట్టి మునక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను పావు కిలో మటన్ తీసుకున్నాను కాబట్టి ఒక మూడు మునక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని గ్రేవీ ఎంత చిక్కగా ఉందో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే ఇందులో వేసిన మునక్కాయ ఉడకాలి కాబట్టి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. గ్రేవీ కొంచెం చిక్కగానే ఉంది కాబట్టి నేను ఒక అర గ్లాస్ నీళ్లు పోస్తున్నానండి. ఈ నీళ్లు కూడా మనం మసాలా పట్టిన జార్లో పోసుకొని పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయింది. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు చూసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మునక్కాయ కాస్త మెత్తబడి గ్రేవీ దగ్గర పడి గ్రేవీలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మటన్ ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా ఆయిల్ కూడా ఎలా సపరేట్ అయిందో.
ఇందులో మనము ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు కదండి, అయినా కానీ ఎంత ఆయిల్ వచ్చిందో, ఎందుకంటే మటన్లో ఫ్యాట్ కొంచెం ఎక్కువగానే ఉందండి కాబట్టి అంత ఆయిల్ వచ్చింది. ఈ గ్రేవీ దగ్గర పడేలోపు ఇందులో వేసిన మునక్కాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా ఉడికితేనే ఈ మటన్ సూప్ అనేది మునక్కాయలకి దిగి మునక్కాయ తింటూ ఉంటే కమ్మగా ఉంటాయండి. తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. దాని ఫ్లేవర్ బట్టి కర్రీ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మటన్ మునక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. పాతకాలంలో అంటే అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఈ మటను చికెన్ చేసుకోవాలనుకుంటే మసాలా అనేది రోట్లో రుబ్బి చేసుకునేవాళ్ళు అనమాట. ఆ మసాలా వేసుకొని చేసుకున్న మటన్ కానీ చికెన్ కానీ తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేదండి. ఇప్పుడైతే మనం అన్నీ మిక్సీలో వేసి చేసుకుంటున్నాము. తర్వాత ఎండుమిరపకాయలు ధనియాలు కూడా వేసి చేసేవాళ్ళం కాదు, పొడిలు వేసి చేసుకుంటున్నాము. అలా పొడిలు వేసి చేసిన మటను చికెన్ కంటే ఈ విధంగా ధనియాలు ఎండుమిరకాయలు రోట్లో రుబ్బి కానీ మిక్సీలో కానీ వేసి చూడండి ఎంత కమ్మగా ఉంటుందో, తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, పాతకాల పద్ధతిలో మసాలా పెట్టి మునక్కాయ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలని చూశారు కదా. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.